అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 17వ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారు ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది. ఆలోచనలు ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందునం. ఉద్యోగమున వివాదాలు సద్దుమణుగునం. నూతన వాహనయోగం ఏర్పడిన. కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగునం. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందునం. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడిన. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగునం. అవసరానికి ధనం లభిస్తుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆచితూచి మాట్లాడుతారు. ముఖ్య విషయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయం వరిస్తుంది. కీలక వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన మిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. పట్టుదలతో పనిచేసి కార్యసిద్ధి ఏర్పరచుకుంటారు. నమ్మకంతో చేసే పనులు ఫలిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్య విషయాలలో ఆలోచనలను పదును పెడతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశం ఉంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిన మీ యొక్క లక్ష్యాలు నెరవేరిన. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు ఏర్పడిన.
ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన, అధికార యోగం ఏర్పడిన, నూతన కొనుగోలును చేస్తారు. మిత్రబలం పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆనందంగా పనిచేసి చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పై అధికారుల యొక్క నిర్ణయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మనోబలంతో ముందుకు సాగుతారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఏ పని తలపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైన విషయంలో సమయానుకూలంగా స్పందించి అందరి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగును. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగును. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు చేస్తారు. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెట్టాలి. అపకీర్తి లేకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ప్రణాళిక ద్వారా విజయాలను చేరుకుంటారు. అనవసరమైన విషయాలలో తలదూర్చవద్దు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.